ఏ ఇడిచినావు దాన్ని? రెండు ఇడుచుకోనేవాడు కదా. ఎందుకు ఒక అట్టేసలేవు రెండింటిని? ఆ? ఆహా. అదే అదే అదే. ఏమున్నాయి ఎద్దులకు ఇప్పుడు రేటు వీటికి? 85, 95. అన్నీ కడలేసినా? ఆరు పాలలోనే ఒకటకొట్టినాము. ఏ ఊరు మనది?
కొల్లూరు.
కొల్లూరు మండల్, నారాయణపేట. ఉట్కూరు మండల్, కొల్లూరు, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుంటారు? ఆ?
80.
80,000 అడిగిపోతున్నారట. నువ్వే అడిగైతే ఉన్నావు మళ్ళా?
90 అయితే ఇస్తాం.
90,000 అయితే ఇస్తావు ఫైనల్గా. పేరేం పేరు?
దేవరాజ్.
దేవరాజ్ అంట ఫ్రెండ్స్ రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే నచ్చితే కాంటాక్ట్ చేసి, పని అయితే ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు ఒకసారి.
6300.
6300.
120.
120.
397.
397. ఫ్రెండ్స్, మరి నచ్చితే ఉట్కూరు మండల్, కొల్లూరు, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ దేవరాజును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.